చెల్లెల్ల ఉయ్యాలో ఒక్కరికి చెల్లె ఉయ్యాల, ఒక్కడే మాయన్న ఉయ్యాలో వచ్చన్న బోడాయ ఉయ్యాల,
ఒక్కడే మాయన్న ఉయ్యాలో వచ్చన్న బోడాయ ఉయ్యాల,
ఎట్లొద్దు చెల్లెల ఉయ్యాలో ఏ రడ్డ మాయ ఉయ్యాల,
ఎట్లొద్దు చెల్లెల పోయి వద్దామమ్మ ఉయ్యాల,
చేరిని వారితో ఉయ్యాలో చెప్పిరా పోవమ్మ ఉయ్యాల,
వారితో ఉయ్యాలో చెప్పిరావమ్మ ఉయ్యాల,
అరుగుల కూసున్న ఉయ్యాలో ఓ అక్కగారు ఉయ్యాల,
ఓ అక్కగారు ఉయ్యాల,
అన్నలొచ్చిరి ఉయ్యాలో మమ్ము పంపుతార ఉయ్యాల.
ప్రతి సంవత్సరం బతుకమ్మ సంబరాలు, ఉమెన్స్ డే సెలబ్రేషన్ ఇలాంటి ఉమెన్ రిలేటెడ్ యాక్టివిటీస్ కు సంబంధించిన కార్యక్రమాలని ఉమెన్ ఎంపవర్మెంట్ సెల్ అని ఒక సెల్ మన దగ్గర మన కాలేజీలో ఉంది. దానికి చైర్మన్ గా Hindi department head professor Mayadevi గారు దానికి చైర్మన్ గా ఉన్నారు. ఇప్పుడు ఈ సమావేశానికి వారే అధ్యక్షులు. ఇక కమిటీ సభ్యులందరూ ఇప్పటి వరకు మీ ముందు ఆడినటువంటి కమిటీ సభ్యులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ప్రియమైన విద్యార్థులారా, అతి కొద్ది సమయంలోనే 2-3 రోజుల్లో డిపార్ట్మెంట్స్ నుంచి బతుకమ్మలను తీసుకుని రావాలి అని అంటే వెంటనే స్పందించి ఒక 7-8 డిపార్ట్మెంట్స్ బతుకమ్మలను తీసుకొని వచ్చారు. చాలా అద్భుతంగా. ఇప్పుడే పుష్ప చెప్తుంది, అన్నా నేను చాలా ఊళ్ళల్లో తిరిగి వస్తున్నాను, మొన్న 21 నుంచి ఊళ్ళల్లో కూడా ప్లాస్టిక్ పువ్వులు పెట్టి చేస్తున్నారన్నా, కానీ మీరు అన్ని ఇక్కడ ఇవి మన గునుగు పువ్వులు ఎక్కడ దొరకట్లేదు, కానీ గునుగు పువ్వులు కూడా పెట్టి చేశారు మీ కాలేజీలో అని చెప్తూ ఉంది పుష్ప. ఆర్ట్స్ కాలేజ్ అనేది ఇంత అందమైన ప్రాకృతిక సౌందర్యం మధ్యన ఉండటమే కాదు, మా పిల్లలు అందంగా ఉంటారు, మా స్టాఫ్ అందంగా ఉంటారు.
మా మనసులు అందంగా ఉంటాయి, రూపాలు మాత్రమే కాదు మనసులు కూడా అందంగా ఉంటాయి, మనుషులు అందంగా ఉంటారు. ప్రకృతిలో ఏదైనా సరే మనం చేసే పని ద్వారా ఈ ప్రకృతి మనకు చాలా ఇచ్చింది, దానికి నష్టం చేయకూడదు. ఆ నష్టం చేయకూడదనే ఒక స్పృహ ఆర్ట్స్ కాలేజీ విద్యార్థులకి, అదేవిధంగా నాన్ టీచింగ్, టీచింగ్ అందరికీ ఉన్నది. ఈ కార్యక్రమం చూడడానికి కూడా చాలా మంది వేరే కాలేజీ నుంచి వచ్చారు. ఆ క్రమంలో ఇవాళ ఈ కార్యక్రమం ఇంత పెద్ద ఎత్తున జరుగుతున్నది. మేము నిన్న నుంచి భయపడుతున్నాం, వర్షం వస్తుందేమో, ఇంత పెద్ద ప్రోగ్రాం పెట్టుకున్నాం కనుక డిస్టర్బ్ అవుతుందేమో అని భయపడుతున్నాం. కానీ దేని మీద నమ్మకం ఉన్నా లేకపోయినా మనం చేసే పని మీద నమ్మకం ఉంటే, మన హృదయం కల్మషం లేకుండా ఉంటే ప్రకృతి కూడా మనకు సహకరిస్తుంది అనడానికి చాలా ఉదాహరణలు ఉన్నాయి. యాన్యువల్ డే ముందు, మన కాలేజ్ యాన్యువల్ డే ముందు వరుసగా వారం రోజులు వాన కొట్టుడే కొట్టుడు. మన యాన్యువల్ డే యాక్చువల్లీ ఇక్కడ జరుపుకుందాం అనుకున్నాం, ట్యాగూర్ లోకి వెళ్ళాం. తీర చూస్తే యాన్యువల్ డే రోజు వర్షం ఆగిపోయింది, అంటే మనకి ఇబ్బంది కలగకుండా. అదే విధంగా 15th August రోజు ముందు విపరీతమైన వర్షం ఉంది, జెండా ఎగురుతుందో లేదో అనుకున్నాం. కానీ 15th August రోజు మార్నింగ్ 6 గంటల నుంచి వర్షం రావటం ఆగిపోయింది. ఇవాళ కూడా బతుకమ్మ కార్యక్రమం మొదలు పెట్టాం, ఇవాళ వర్షం ఆగిపోయింది. ఆర్ట్స్ కాలేజ్ మా పిల్లలు కల్మషం లేని హృదయంతో టీచింగ్ అండ్ నాన్ టీచింగ్ మా స్టూడెంట్స్ ఈ కార్యక్రమం తలపెట్టారు గనక ప్రకృతికి కోపం వస్తే దాన్ని మనం బాధ పెడితే అది మనమైన కోపగించుకుంటది, దానిని మనం సంతోష పెడితే మంచిగా చూసుకుంటే మనకి సహకరిస్తుంది. అలా ఈ ప్రశాంతమైన వాతావరణంలో మీ స్టమినా ఉన్నంత వరకు ఇంకా 2-3 కల్చరల్ యాక్టివిటీస్ ఉన్నాయి స్టూడెంట్స్వి. పుష్ప, నేను ఎమ్మెల్యే గారి వైఫ్ అని చెప్పదలుచుకోలేదు, ఎందుకంటే పుష్పకి ఒక ఐడెంటిటీ ఉంది. నకిరేకల్ ఎమ్మెల్యే నా మిత్రుడు వీరేశం సహచరి ఆమె. కానీ భర్తల చేత భార్యను గుర్తించడం కాదు, భార్యల చేత భర్తలను గుర్తించే. ఇప్పుడు ఆర్ట్స్ కాలేజ్ లో వేముల వీరేశం కొద్ది మందికే తెలిసి ఉండొచ్చు, కానీ ఇప్పుడు పుష్ప మీ అందరికి తెలుసు. అందుకే పుష్ప ప్రపంచం అంతా తెలుసు. ఎవరు వేముల వీరేశం అంటే పుష్ప వాళ్ళ భర్త అనాలి. సో అందుకోసమే ఆమె కళాకారురాలుగా ఈ తెలంగాణ సమాజంలో చాలా రోజులుగా ఉన్నది. ఏమిటి బతుకమ్మ? బతుకమ్మ కథలు చాలా ఉన్నాయి, మీరు గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేస్తే చాలా కథలు ఈ మధ్య కాలంలో కూడా పుట్టాయి. ఇప్పుడు నేను మా స్టాఫ్ తయారు చేసిన తర్వాత బతుకమ్మకి రూపం లేదు, కానీ మా వాళ్ళు ఏం చేశారంటే దానికి గౌరమ్మని పెట్టేశారు. ప్రకృతికి రూపం లేదు. రూపం అంటే I mean కళ్ళు, నోరు, ముక్కు, చేతులు. ప్రకృతి అందంగా వ్యక్తం అవుతూ ఉంటుంది, భిన్న రూపాల్లో వ్యక్తం అవుతూ ఉంటుంది. చెట్టు ఆకులు రాలిపోతాయి, రాలిపోయినప్పుడు మోడు బారిన చెట్టు కూడా అందంగా కనిపిస్తుంది, అది దాని అందం. పువ్వులు పూసినప్పుడు దాని అందం, అది పచ్చగా తయారైనప్పుడు ఇంకొక అందం. ప్రకృతి ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్క అందాన్ని సంతరించుకుంటది. ఆ ప్రకృతికి సంబంధించిన పండుగనే బతుకమ్మ పండుగ. దాని చరిత్రని చెరిపివేయడానికి ప్రయత్నం జరుగుతున్నది. రకరకాల రూపాలు పెడుతున్నారు, ఇప్పుడు వస్తూ ఉన్నాయి పాటలు కూడా, డీజే పాటలు వచ్చేసాయి. నేను ఆయన చెప్పాను, ఒక్క డీజే పాట ఇక్కడ పెట్టావంటే నీకు నేను రేపు డబ్బులు ఇవ్వనని చెప్పాను నేను ఆయన సీరియస్ గా.
ఒక 10 పాటలు సెలెక్ట్ చేసి ఇచ్చాను. ఆ పాటలు మాత్రమే ఇవాళ రాత్రి వరకు ఉంటాయి. కనుక ఏమిటి పువ్వుల పండుగ ఇది? ఈ సందర్భంలో వచ్చే పువ్వుల పండుగ అరుదైన పండుగ. ఇది మొత్తం భారతదేశంలో ఒక్క తెలంగాణలోనే ఉన్నది. ఈ పండుగ మీద మన తెలుగు డిపార్ట్మెంట్ లో సుజాత ఒక పరిశోధన చేశారు, ఒక ఆవిడ. ఆ సుజాత చేసిన పరిశోధన ఆధారంగా చూస్తే 1000 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి పండుగ ఇది.
రన్ అవుతుంది బ్రో, రన్ అవుతుంది వీడియో.
తెలంగాణ నేల మీద 1000 సంవత్సరాల నుంచి ఈ పండుగ జరుగుతూ ఉన్నది. ఈ పండుగకున్న నేపథ్యం బతుకు బతుకవే అమ్మ. పుట్టిన పిల్లలందరూ చనిపోతూ చనిపోతూ ఉంటే ఏడో బిడ్డగా పుట్టిన బతుకమ్మను తల్లిదండ్రులు బతుకవే అమ్మ అని దీవించారు. అలా ఆ బిడ్డ చనిపోయినప్పుడు అది బతుకమ్మ పండుగ రూపాంతరం చెందిందని ఒక కథ ఉన్నది. మరో కథ, ఒక రాజు, ఆ రాజుకు పిల్లలు కలగలేదు.
డాడీ.
చాలా రోజులు రాజరాజేశ్వరి దేవి అంటే వేములవాడ చాళుక్య రాజు ఆయన వేములవాడ రాజేశ్వరిని పూజించటం మూలంగా బిడ్డలు పుట్టారని, ఆ బిడ్డ ఆ దేవుడి మహిమ వలన పుట్టింది గనక ఆ బిడ్డ బతకాలని దీవించారు గనక బతుకమ్మ అనే పండుగ వచ్చిందని మరో కథ ఉన్నది.
పోయిండు డాడీ. ఉన్నాయి. సరే. సరే డాడీ.
కథలు ఎలా ఉన్నా, దానికి సంబంధించిన దైవత్వం ఎలా ఉన్నా, గ్రామాల్లో మా మహబూబ్నగర్ జిల్లాలో బతుకమ్మ లేదు ఒకప్పుడు, ఇప్పుడు వచ్చింది అనుకోండి. ఉత్తర తెలంగాణలో రంగారెడ్డి, మహబూబ్నగర్, నల్గొండ సగభాగం బతుకమ్మ పండుగ లేదు. ఉత్తర తెలంగాణలోనే బతుకమ్మ పండుగ ఉంటుంది ఎక్కువగా. ఇది తెలంగాణ ఉద్యమంలో ఒక అద్భుతమైన పోరాట రూపంగా ముందుకు వచ్చింది. ఒక పండుగ పోరాట రూపంగా రావటం అనేది నాకు తెలిసి చరిత్రలో 2 పండుగలు. ఒకటి గణేష్ నిమజ్జనం, అంటే గణేష్ వినాయక చవితి. బాలగంగాధర్ తిలక్ లాల్ బాల్ పాల్ అని అంటాం కదా, ఆయన బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా యూత్నంతా సమీకరించడానికి, పోరాటం చేయడానికి ఆనాడు వినాయక ఉత్సవాలను తీసుకొచ్చాడు. అది ఒక పోరాట రూపంగా వచ్చింది. అది ఇప్పుడు ఇక ఎట్లా విస్తరించిందో మనందరికీ తెలుసు. రెండోది తెలంగాణ ఉద్యమంలో బతుకమ్మ పండుగ పోరాట రూపంగా వచ్చింది. రోడ్లన్నీ బతుకమ్మ పండుగతో నిండిపోయాయి, ఊర్లన్నీ బతుకమ్మ పండుగతో నిండిపోయాయి. హైదరాబాద్ ట్యాంక్ బండ్ బతుకమ్మ పండుగతో నిండిపోయింది. ఆంధ్ర వాళ్ళకి మన నిరసన వ్యక్తం చేయడానికి ఇది ఒక పోరాట రూపం. బతుకమ్మ పండుగ గురించి చరిత్రలో లేదు, పాఠ్యాంశం లేదు. నేను 8th class చదువుతున్నప్పుడు మా టెక్స్ట్ బుక్ లో అట్ల తద్ది అని పాఠం ఉండే. అట్ల తద్ది పండుగ అనేది ఎన్నడూ ఎవరు జరుపుకోలే తెలంగాణలో. కానీ అట్ల తద్ది పండుగ ఉంది. ఈ అట్ల తద్ది ఆంధ్రలో జరుపుకుంటారు. ఆంధ్రలో జరుపుకునే పండుగ సిలబస్ లోకి వచ్చింది. కానీ తెలంగాణలో కోట్ల మంది జరుపుకునే ఈ పండుగ ఆనాడు సిలబస్ లో లేదు. ఇవాళ అది సిలబస్ అయ్యింది. ఎందుకు? తెలంగాణ వచ్చింది కనుక. కనుక ఒక పోరాట రూపంగా వచ్చిన ఒక పండుగని ఆడబిడ్డలు సంతోషంగా జరుపుకునే పండుగ, మగపిల్లలందరూ పొలంకి వెళ్ళి అడవికి వెళ్ళి రకరకాల పువ్వులను కోసుకొచ్చి ఆ తర్వాత ఇంట్లో ఆడపిల్లలు ఈ బతుకమ్మను పేర్చితే మళ్ళీ మగపిల్లలు వాటిని ఎత్తుకొని చెరువు దగ్గరికి వెళ్ళి ఆ చెరువులో వదిలి రావటం అనేది ఒక క్రమం. అది ఉత్పత్తి క్రమం. ఉత్పత్తిలో భాగంగా సరిగ్గా ఇప్పుడు మక్కలు ఇంకొక 15 రోజులైతే మక్క కంకులు వస్తాయి.
ఇంకొక 20 రోజులైతే వరి చేను కూడా వస్తుంది. దాదాపు అన్ని పంటలు వచ్చే కాలం ఇది. ఈ అక్టోబర్ 15, 20 వరకు అన్ని పంటలు వస్తాయి. పంటలు పూర్తి అయిన తర్వాత మానవ జీవితంలో ఉండే ఒక సంతోషం, నీళ్ళు వస్తాయి, పువ్వులు వస్తాయి, పంటల పనులు అయిపోతాయి. ఆ సంతోషాన్ని వ్యక్తం చేయడానికి బతుకమ్మ పండుగ రూపొందింది. తెలంగాణ సమాజంలోనే మొత్తం భారతదేశంలో ఏ రూపం లేకుండా రంగురంగుల పువ్వులతో రూపొందిన పండుగ ఇది. ఆ పండుగ ఆర్ట్స్ కాలేజ్ ముందు మనం అందరం ఇక్కడ జరుపుకుంటున్నాం.
గల్లీ చిన్నది గరీబోళ్ళ కథ పెద్దది, వాళ్ళున్న ఇల్లు కిల్లి కొట్ల కన్నా చిన్నగున్నయో.
మా గౌరమ్మను ధాన్యాలియని దండం పెట్టాలే, మా గౌరమ్మను బాధలు బాపని పూజలు చెయ్యాలే, మా గౌరమ్మను
బట్టను చుట్టి తల్లిని నెత్తికి ఎత్తి ఊరు వాడ ఊరేగియాలే.
అరే చేతులెత్తి శనార్దనాలే, మా బతుకమ్మను భాగ్యాలియని మొక్కులు మొక్కాలే, మా బతుకమ్మను.
ఇవాళ మా ఆర్ట్స్ కళాశాల విద్యార్థులు, ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు వేలాది మంది పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. వారు విజయవంతం చేసే క్రమంలో ఒక్కొక్క డిపార్ట్మెంట్ ఆర్ట్స్ కాలేజీలో విద్యార్థులే ముందుకొచ్చి వారే బతుకమ్మను తయారు చేసి సంపూర్ణంగా ప్లాస్టిక్ లేకుండా నిజమైన పువ్వులతో బతుకమ్మని పేర్చారు.